నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమా పత్రిక పదిహేనో అధ్యాయము మూడు నాలుగు వచనములు. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు గాని నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడి ఉన్నట్లు ఆయనకు సంభవించెను. నాలుగో వచనం. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడి ఉన్నవని మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరుచుకొనలేదు. మనలను మనం సంతోషపెట్టుకోవడం కొరకని ఇతరుల నమ్మకాలను అగౌరవపరచడం వలన దేవుని పని పాడవుతుంది. ఇతరులకు సహాయపడడానికి త్యాగపూరితమైన జీవితం గడపడం వల్ల దేవుని రాజ్యం బలపడుతుంది. ఈ విషయంలో పౌలు క్రీస్తును మాదిరిగా చూపిస్తూ ఉన్నాడు. ఆయన తన బాగోగులు చూచుకోక ఇతరుల కోసం పాటుపడ్డాడు. పూర్వమందు వ్రాయబడి ఉన్నవన్నీ క్రైస్తవులైన వారి ఆత్మీయ జీవితానికి పాత నిబంధన లేఖనాలు చాలా ముఖ్యమైనవి. జీవితంలోని ప్రతి విషయాన్ని గూర్చిన దేవుని గూర్చిన ప్రత్యక్షతలు, రక్షణ, క్రీస్తు రాకడను గూర్చిన విషయాలు చాలా విలువైనవి. వీటిని గూర్చిన దేవుని జ్ఞానం, ఆజ్ఞలు శాశ్వతమైనవి. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.